హ్యామ్ పద్ధతిలో రోడ్ల నిర్మాణాలతో రోడ్ల అభివృద్ధిలో తెలంగాణ దేశంలోనే రోల్ మోడల్గా మారుస్తామని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు.
ఈ వానాకాలం వర్షాలు పడితే గుంత ఉన్నది లేని తెలియదు, ఆ నీళ్ళలో పడతారు వాళ్ళు. మా ఇంజనీర్ చెప్పిన ఎక్కడెక్కడ ఉంటే గుంతలు పూడిపోయింది, అక్కడ లోకల్గా అవైలబుల్ ప్లాంట్ కానివ్వండి, అవసరం ఉంటే నాకు చెప్తే నాన్ ప్లాన్ కిందను దేని కిందనో అమౌంట్ మీకు చేస్తాం. ప్యాచ్ వర్క్ చేయమని చెప్పినాం. బ్రిడ్జిలు ఎక్కడ ఉంటే పాత బ్రిడ్జిలు ఉన్న దగ్గర ఒకటి నూతన గల్ దగ్గర బ్రిడ్జ్ కూలిపోయేటట్టు ఉన్నది. ఇప్పుడు కూడా ఒకటే బస్సు పడుతుంది, అది మొత్తం పిల్లర్స్ కూడా క్రాక్ అయినాయి. మన వెంబడి మోహన్ నాయక్ సి గారికి చెప్పి ప్రపోజల్ తయారు చేసి శాంక్షన్ చేసి టెండర్ పెట్టేసాం. అలా చాలా ఉన్నాయి. ప్యాచ్ వర్క్ల కోసం కూడా మూడు వన్ ఫార్టీ క్రోర్స్ దాదాపు ఆల్రెడీ చేసిన చిన్న కాంట్రాక్టర్ పేమెంట్ కూడా ఈ మంత్లో రిలీజ్ చేపిస్తున్నాం.
గురువారం సచివాలయంలో అధికారులతో సమీక్ష నిర్వహించిన మంత్రి మీడియాతో మాట్లాడారు. తెలంగాణ వ్యాప్తంగా హ్యామ్ పద్ధతిలో రోడ్ల నిర్మాణాలను మూడున్నర ఏళ్లలో పూర్తి చేస్తామన్నారు. ఇక ఈ రోడ్ల నిర్మాణ ప్రక్రియను పదిహేను ప్యాకేజీలుగా విభజించినట్లు మంత్రి తెలిపారు. హ్యామ్ రోడ్ల నిర్మాణంతో రాష్ట్ర రూపురేఖలు మారిపోతాయని మంత్రి చెప్పారు. అదేవిధంగా రోడ్డు ప్రమాదాలలో భారతదేశం ప్రపంచంలో తొలి స్థానంలో ఉందని, అదేవిధంగా ఈ ప్రమాదాలలో దేశంలో తెలుగు రాష్ట్రాలు ముందున్నాయని మంత్రి తెలిపారు.
ట్రాఫిక్ రోడ్స్, యాక్సిడెంట్స్ అయ్యే రోడ్స్ పదివేల పర్ డే వెహికల్స్ ఉన్న రోడ్స్ తీసుకున్నాం. ఫార్టీ పర్సెంట్ కాంట్రాక్టర్ కాంట్రిబ్యూషన్ తోటి మేమే ఇస్తాం ఇన్స్టాల్మెంట్లో. First ten percent mobilisation advance ఉంటుంది. సిక్స్టీ పర్సెంట్ బ్యాంకులో మేము షూరిటీ ఉండి గవర్నమెంట్ వారికి లోన్ ఇప్పించడం. సో రోడ్స్ కూడా ఫాస్ట్గా కంప్లీట్ అయ్యేది, ఎక్కడ బిల్స్ పేమెంట్ ఇబ్బంది లేకుండా హ్యామ్ రోడ్డు ఎన్హెచ్ఏ మోడల్లో చేయడం జరిగింది. దాన్ని ఒక మోడల్ రోడ్స్గా చేయాలనే ప్లాన్. ఎందుకంటే ఒక మనిషి చనిపోతే ఆ మనిషిని మనం బతికేయలేము. మనం యాక్సిడెంట్స్ తక్కువ చేయాలి, రోడ్ సేఫ్టీ మెజర్స్ తీసుకోవాలి. దాన్ని
ఇక రోడ్డు భద్రతలపై దృష్టి సారించాలని కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీకి కూడా చెప్పారని మంత్రి కోమటిరెడ్డి తెలిపారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం చివరి ఐదేళ్లలో రోడ్ల గురించి ఏమాత్రం పట్టించుకోలేదని, దాని కారణంగానే ప్రస్తుతం రాష్ట్రంలో రోడ్ల పరిస్థితి అధ్వానంగా మారిందని, అధ్వానంగా తయారైందని మంత్రి ఆరోపించారు. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో రోడ్డు ప్రమాదాల నివారణకు బ్లాక్ స్పాట్ గుర్తించి మరమ్మతులు చేపడుతున్నామని మంత్రి పేర్కొన్నారు. ఇక ముందు నాలుగు లైన్లు అనుకున్న ఆర్ఆర్ఆర్ రోడ్ను ఆరు లైన్లుగా నిర్మించనున్నట్లు, డిపిఆర్ను ఆరు లైన్లుగా మార్చడం వల్లే కొత్త రోడ్ల నిర్మాణం టెండర్ ప్రక్రియలో ఆలస్యమైందని మంత్రి తెలిపారు. అదేవిధంగా రీజనల్ రింగ్ రోడ్ విషయంలో త్వరలో ప్రధాని మోదీ, కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీలను కలవాలనుకుంటున్నానని కోమటిరెడ్డి తెలిపారు.